ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. పరమ పూజ్య శ్రీ ఏకనాథ్ మహారాజ్ దివ్య చరిత్ర. ఓం శ్రీ సమర్థ సద్గురుభ్యో నమః. అధ్యాయం 1. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. సద్విషయము. శ్రీమన్నారాయణుని సంకల్పంతో జన్మించిన జీవులలో మానవుడు ఉత్తమ జీవి. ప్రతి మానవుడును సుఖపడాలని, ఆనందం పొందాలని తీవ్రంగా కోరుతుంటాడు. కానీ సుఖమన్నది క్షణంలో మనసుకు హాయినిచ్చి జారిపోతుంది. దుఃఖం మళ్ళీ ఆవరిస్తుంది. దుఃఖం కలిగినప్పుడు ప్రశాంతంగా కూర్చుని తానొకప్పుడు అనుభవించిన సుఖాన్ని తలంచుకొని దుఃఖాన్ని మరచి ఆనందపడవచ్చు. కానీ అట్లు చెయ్యలేడు మానవుడు. దుఃఖ సమయంలో దుఃఖానికి ఎవరు కారకులో వారిని తలుచుకుని వివేకాన్ని కోల్పోయి విచారపడి నీరసించి కృంగి కృషించి చివరకు మృత్యు పాలవుతాడు. దుఃఖం కలిగినప్పుడు వివేకం కలిగితే ఆ వ్యక్తి అంతర్ముఖుడవుతాడు. ఆధ్యాత్మిక మార్గంలో పయనించి ఆత్మ అనాత్మ విచారణ ద్వారా ముముక్షువు కాగలడు. వ్యక్తి యొక్క అంతర్ముఖత్వానికి, ఆధ్యాత్మికతకు కారణం ఎప్పుడైనా దుఃఖమే గాని సుఖం కాదని దీనిని బట్టి నిస్సందేహంగా తెలుస్తుంది. అర్జుని విషాదం జ్ఞానప్రాప్తికి దారితీసింది. కావుననే ఎప్పుడూ కష్టాలే ప్రసాదించమని కుంతీదేవి కృష్ణ పరమాత్మను కోరుకుంది. జీవునికి ఆ కష్టాలే మేలు చేస్తాయని మహనీయులకు తెలుసు. పసిబిడ్డకు తీవ్రంగా ఆకలి వేస్తున్న సమయంలో మనం ఎన్ని ఆట వస్తువులు ఇచ్చినా విసిరి పారేసి తల్లి కొరకే ఏడ్చినట్లుగా దుఃఖం కలిగినప్పుడు మనం భగవంతుని కొరకు ఏడవాలి. ఆ సమయంలో నిరంతరం సుఖాన్నిచ్చే పట్టుపరుపులు కానీ, రుచికరమైన ఆహారం కానీ ఏ విధమైన మనశ్శాంతిని, సుఖాన్ని ఇవ్వలేవు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆ దుఃఖాన్ని పోగొట్టే కీలకం ఒక సద్గురువు దగ్గరే ఉంటుంది. పసిపాప తల్లి కొరకు వెంపర్లాడే విధంగా సద్గురువు కొరకు అన్వేషించాలి. తీవ్రమైన ఆకాంక్షతో, జిజ్ఞాసతో, నిరంతర స్మరణతో వెదికితే సద్గురువు లభిస్తారు. ఈశ్వరునితో నిత్యయుక్తులకు యోగులు మాత్రమే ముముక్షువులకు మార్గనిర్దేశం చేయగలరు. అటువంటి సద్గురువు లభించిన వారి జన్మ ధన్యం. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ అనగా అసత్యము నుంచి సత్యదర్శనమునకు, చీకటిలో నుంచి వెలుగులోనికి, మృత్యువు నుంచి అమృతత్వానికి తీసుకుని పోగలరు వారు. అటువంటి మహాత్ములైన గురువులు ఎందరో మన భారత భూమిపై అవతరించి ఆశ్రితులను సన్మార్గంలో నడిపించారు. అటువంటి సద్గురువులు పూర్వం ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, ఇక ముందు కూడా ఉంటారు.
మహాత్ముల దర్శన, స్పర్శన, సంభాషణ, సంసేవన భాగ్యం లభించిన శిష్యులు, వారి ప్రేమను ఆస్వాదించిన శిష్యులు ఆ గురువులను ఎంతో గట్టిగా పట్టుకోవాలి. దీనినే మర్కట కిషోర న్యాయం అంటారు. అనగా కోతిపిల్ల తల్లిని పట్టుకొను విధంగా గురువును శిష్యుడు విడవక సేవించవలేను అనే సిద్ధాంతం. ఆ విధంగా సేవించే శిష్యుని సకల బాధల నుంచి పిల్లి తన పిల్లలను సంరక్షించుకుని రీతి సద్గురు సంరక్షించగలడని పెద్దలు చెప్పి ఉన్నారు. ఇది సత్యము. శ్రీ విఠల్ బాబా వారు వ్రాసిన శ్రీ అక్కల్కోట స్వామి చరిత్ర యందు ఈ క్రింది విధంగా తెలిపి ఉన్నారు. దానినే మనం స్మరించుకుందాము. జగద్గురువు ఆది గురువు శ్రీ దత్తాత్రేయుడే. ఆయన తన తత్వాన్ని అర్హులైన శిష్యులకు తెలిపేందుకు, దుఃఖాన్ని దూరీకరించేందుకు ముముక్షు మార్గంలోకి మళ్లించి భక్తులకు మోక్ష మార్గం చూపేటందుకు సర్వకాల సర్వావస్థల యందు సంసిద్ధంగా ఉంటారు. శ్రీ దత్తస్వామి త్రిమూర్త్యాత్మకుడు, త్రిగుణాత్మకుడు మరియు త్రిగుణాతీతుడు. త్రిగుణాలను సమన్వయపరుచుకుని అధిగమించిన అత్రి మహర్షికి ప్రసన్నుడైనవాడు. ఆయన కోరికపై అతనికి పుత్రుడై దత్తాత్రేయ నామాన్ని స్వీకరించాడు. శ్రీదత్తుని లీలలు దేవతలకు మునులకు కూడా అంతు చిక్కవు. కానీ ఆ జగద్గురుడు సాధకులపై ప్రీతి చేత తన తత్వాన్ని తెలిపే సద్గురువునిగా భూమిపై అవతరిస్తారు. ఆయన శిష్యుడుగా అవతరించి శిష్య లక్షణాలను, గురువుగా గురుతత్వాన్ని వెలుగులోకి అనగా అందరికీ అందుబాటులోకి తీసుకుని వస్తాడు. ఆది నుంచి ఈ గురు శిష్య పరంపర అనే సత్సాంప్రదాయం ద్వారానే ఆత్మ విద్య వెలుగులోనికి వస్తున్నది. శ్రీదత్తుడు యోగీశ్వరేశ్వర చక్రవర్తి అని స్తుతించబడినాడు. ఈయనే మహాభయ నివారకుడు, మహాజ్ఞాన ప్రదాత, సకల సంపత్ ప్రదాత, యోగ ప్రదాత. ఈ ప్రపంచంలో ఎవరికి ఏది కావాలన్నా ఇవ్వగల సమర్థుడు ఈయన. అయినప్పటికీ వారి వారి యోగ్యతలకు అనుగుణంగానే దేనినైనా ఇస్తూ ఉంటాడు. కోరిన కోరిక నెరవేరక కొందరు సద్గురు రూపుడైన దత్తుని వదిలివేస్తారు. కానీ వారి కర్మలు కొన్ని అడ్డుపట్టడం ద్వారా వారి కోరికలు నెరవేరుట లేదని తెలుసుకోలేరు అని శ్రీ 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 విఠల్ బాబా గారు ఉద్బోధించారు. స్వామి సర్వధీ సాక్షీభూతం, అందరి మనసులోనూ బుద్ధులలోనూ సాక్షిగా ఉన్నవాడు. కావున దత్తుడు సద్గురువు. అటువంటి వారికి కూడా వారి కర్మలను వీలైనంత త్వరగా తొలగించేందుకు అనేక రీతుల శోధిస్తాడు. సాధకుడు సానుకూలంగా స్పందిస్తే అవి తొలగిపోయి శుభం చేకూరుతుంది. లేకుంటే కొన్ని జన్మల వరకు ఆ కర్మానుభవం తప్పదు. సద్గురుని అండలో కర్మలను అనుభవించటంలో బాధలు శీఘ్రంగా సమసిపోతాయి. ఈ కీలకం తెలిసి ఆచరించేవారు, సేవించేవారు తక్కువ. తెలియగలిగిన వారు ఆహా, ఇంతకాలానికైనా తెలిసిందని బ్రహ్మానందపడతారు. అంతకు ముందున్న జీవితం కలయని భావిస్తారు. దత్తస్వామియే సకల సంపత్ ప్రదాతగాను, యోగ ప్రదాతగాను, శక్తి ప్రదాతగాను, జ్ఞాన ప్రదాతగాను ఆ మహాత్ముల అనుభవాలు తెలుపుచున్నాయి. కార్తవీర్యార్జునకు 1000 బాహుల బలమునిచ్చి 80,000 సంవత్సరాలు రాజ్యపాలన చేయించాడు. ఆ అణిమాది అష్టసిద్ధులే కాక ఆకాశయానము, నీటిలో యానము మొదలైన అనేక వరాలిచ్చాడు. యదు మహారాజునకు అవధూతగా 24 మంది గురువుల నుంచి నేర్చుకున్న జ్ఞానమును తాను అభ్యసించినట్లుగాను సుఖానుభూతిని పొందుతున్నట్లుగాను బోధించాడు. ప్రహ్లాదునకు అజగర వృత్తిని తెలిపాడు. అలర్కునకు యోగం బోధించి అహంకార మమకారములను తొలగించి ఆత్మసాక్షాత్కారాన్ని ప్రసాదించి జీవిత పరమార్థమును ఎరకచూపరిచాడు. ఇవి యుగాంతరంలోని దత్తుని లీలలు. శ్రీ గురు జనార్దన్ పంత్. కలియుగంలో దత్తుడే స్వయంగా మానవ అవతారమెత్తి సాధకులకు శిష్యులను ఉద్ధరిస్తున్నాడు. స్మర్తుగామి పేరు పొంది స్మరణ మాత్రంతోనే పాపతాప నిర్మూలనము చేస్తున్నాడు. శ్రీ దత్తోపాసకులు, శ్రీ దత్త కృపాపాత్రులలో ఇటీవలి కాలంలోని వారిలో అగ్రగణ్యులు శ్రీ జనార్దన్ స్వామి అని చెప్పవచ్చును. శ్రీ జనార్దన్ స్వామి మహారాష్ట్ర దేశమున చాలీస్ గామను గ్రామంలో దేశస్థ బ్రాహ్మణ వంశంలో క్రీస్తు శకం 1504న జన్మించారు. ఈయన బాల్యం నన్నే సకల శాస్త్రములను, రాజనీతి సూత్రములు, ఆయుధ ప్రయోగములు, అశ్వారోహణము మొదలైన విద్యలను అభ్యసించెను. ఇద్దరు కన్యలను పెండ్లాడెను. కానీ కొంతకాలమునకు సంసారమునందు విరక్తి భావం కలిగెను. దీనికి కారణం ఒక మహనీయుని దర్శనము. ఆ మహాత్ముడే శ్రీ దత్తస్వామి యొక్క రెండవ అవతారమైన నృసింహ సరస్వతి స్వామివారు. కలియుగంలో శ్రీ దత్తస్వామి మొదటి అవతారం శ్రీపాద శ్రీ వల్లభస్వామి. ఆయన పిఠాపురంలో సుమతి అప్పలరాజు శర్మ దంపతులకు జన్మించి తదుపరి దేశమంతయు పర్యటించి గోకర్ణం, శ్రీశైలం దర్శించి చివరకు కృష్ణానది మధ్యమున గల దీవి కురువపురం చేరి తన 34వ ఏట అవతారం చాలించారు. తదుపరి మహారాష్ట్ర దేశంలో కరంజా నగరంలో అంబ మాధవ శర్మలకు పుత్రుడై జన్మించాడు. నరసింహ సరస్వతి నామంతో దేశమంతటను తీర్థయాత్రలు చేసి చివరకు నరసోబావాడిలోను గాణగాపురంలోను చాలా కాలం అనేక లీలలు చూపారు. ఎనలేని మహిమాన్వితుడుగా ఖ్యాతిగాంచెను. చివరకు శ్రీశైలం చేరి తన అవతారాన్ని మరుగుపరిచెను. ఆ మహాత్ముని జనార్దునికి దర్శనమిచ్చి తానే దత్తునిగా తెలిపినాడు. జనార్దుని మానసిక అశాంతి ఆ దివ్య దర్శనంతోనే అంతరించెను. ఆ దివ్య పురుషుని అనుసరించగా నృసింహవాడికి కొనిపోయి అక్కడ ఔదుంబర మేడి వృక్షం నీడన కూర్చుండంపచేసి మంత్రోపదేశము హస్తమస్తక సంయోగం చేత శక్తిపాతమునరించెను. వెంటనే జనార్దునుడు దివ్య జ్ఞానిగా మారిపోయెను. దత్తదేవుని సంస్పర్శతో అతని దేహమందు విద్యుత్ ప్రవహించినట్లాయెను. సమాధి స్థితి పొందెను. ఆత్మదర్శనంతో ఈ జగత్తంతయు వ్యాపించి ఉన్న తత్వము దత్తుడేనని అవగతమయ్యెను. బ్రహ్మానందములో ఓలలాడెను. బాహ్య స్థితిని కోల్పోయెను. తనలోని ఆనందమును నిగ్రహించుకొనలేక చాలాసేపు అట్లే పడి ఉండెను. సద్గురుడు తన కృపా కటాక్ష వీక్షణములను అతనిపై ప్రసరింపచేసి చిరునవ్వులు చిందించుచు జనార్దుని సాధారణ స్థితికి తీసుకువచ్చెను. అతని మనసులోని పారవశ్యతను క్రమబద్ధీకరించి ఇట్లు పలికెను. నాయనా, ఆత్మజ్ఞానమును పొందినావు, కృతార్థుడవైనావు. కానీ నీకు చాలా కర్తవ్యం ఉన్నది. దాన్ని ఎంతో చాకచక్యంగా నిర్వహించవలెను. మహోన్నతమైన జ్ఞానము కలిగి నిరతిశయ ఆనందము ఎల్లప్పుడూ అనుభవించుచు మనుగడను సాగింపవలెను. నా ఆశీర్వాదము కృప నీకు ఎల్లప్పుడూ లభించునని పలికి దత్తస్వామి అదృశ్యమయ్యెను.
నరసింహ సరస్వతి యోగి అదృశ్యమయ్యెను. జనార్దన స్వామి అచ్చటనే కొంతకాలం తపోనిష్టలో ఉండెను. శ్రీగురుని ఆజ్ఞను అనుసరించి అక్కడే ఉండి చాలీస్గాం చేరుకుని కుటుంబ సభ్యులను కలిసెను. కొంతకాలం గడిపెను. యోగానిష్టను దైవదర్శనమును పొంది అపరిమిత తేజస్సుతో చాలీస్గాంకు తిరిగి వచ్చిన జనార్దన్ పంతునందు నిజాం షాహీకి అత్యంత గౌరవ ప్రవృత్తులు కలిగినవి. అతన్ని తన వద్దకు పిలిపించుకుని దేవగిరిని పరిపాలించమని కోరెను. ఎందుకనగా దేవగిరి యందు అంతఃకలహములు శత్రువుల దాడికి దోహదకారిగా ఉండేవి. శాసన విరుద్ధ చర్యలకు ఆ ప్రాంతం ఆలవాలముగా ఉండేది. అందుకని ఆ ముస్లిం రాజు జనార్దుని శౌర్య సాహసములను, నీతి నిజాయితీలను, రాజనీతిజ్ఞతను తెలిసి సంప్రేప్తుడై ఆయనను దుర్గాధిపతిగా నియమించి సంపూర్ణ అధికారాన్ని ఒసంగెను. జనార్దన స్వామి కర్తవ్యనిష్టను భగవన్నిష్టను సమానంగా నిర్వర్తించుచు అందరినీ సమానంగా ప్రేమించుచు రాజకార్యములను ఎంతో నిపుణతతో చేయుచుండెను. అందరూ మనస్ఫూర్తిగా తమ విధులను నిర్వర్తించగా శాంతి భద్రతలు నెలకొని అందరూ సుఖానుభూతిని చవిచూచిరి. వ్యవసాయము గాని వాణిజ్యము గాని సక్రమంగా సాగెను. దేవగిరి పైన ఉన్న ధారేశ్వరమునందు జనార్దనులు దర్బారు నడిపేవారు. రాజకార్యములతో పాటు అచ్చట పురాణ పఠనములు జరిపించేవారు. జ్ఞానేశ్వర మహారాజ్ వారు రచించిన జ్ఞానేశ్వరి, భగవద్గీత మరియు అమృతానుభవము వారికి నిత్యపారాయణ గ్రంథములు. అప్పుడప్పుడు ఆయన అశ్వమును అధిరోహించి నిర్జన పర్వత గుహ ప్రాంతమునకు వెళ్లేవారు. అచ్చట మానవ రూపంలో దత్తాత్రేయ స్వామి సాక్షాత్కరించేవారు. వారిరువురు ఆధ్యాత్మిక విషయాలు కొంతసేపు చర్చించుకునేవారు. ఆయన ఆనందమగ్నుడై ఉన్న సమయంలో దత్తాత్రేయులు అంతర్ధానమైపోయేవారు. జనార్దనులు కొంతసేపటికి తిరిగి నివాసమునకు వచ్చేవారు. ఆయన అశ్వం అధిరోహించి సాయుధుడై యుద్ధము చేయవచ్చినచో శత్రువుల ఎదుట నిలువలేక పలాయనం చిత్తగించేవారు. ఆయన అశ్వమును ఆరోహించి సాయుధుడై యుద్ధము చేయవచ్చినచో శత్రువులు ఎదుట నిలవలేక పలాయనం చిత్తగించేవారు. గురువారముల యందు ఆయన సూర్యకుండం ప్రాంతంలో ధ్యానమగ్నమై ఉండేవారు. ఆయనకు ధ్యానభంగం కాకూడదని ముస్లిం ప్రభు గురువారం నాడు సెలవు దినంగా ప్రకటించి ఉండేది. ఇది జనార్దుని యందుగల గౌరవ ప్రవృత్తులకు నిదర్శనంగా చేయబడినని అందరూ భావించేవారు. శ్రీ జనార్దనుడు బ్రహ్మవేత్తయ్యే ఉండియు కర్మయోగములను అనుష్ఠించుచు ప్రవృత్తి నివృత్తులకు పరమోత్కృష్టమైన సమన్వయమును శ్రీ దత్తాత్రేయుల వారి అనుగ్రహంతో సాధించగలిగిన వాడు. జ్ఞాన ధ్యాన కర్మ నిష్టలన్నీ ఆయనలో రూపుదాల్చినవి. వీరి ఆచరణయే మనందరికీ పరమాదర్శము. నిజముగా వీరు జీవన్ముక్తులే. శ్లోకము. కర్మణ్య కర్మయః పశ్యేద కర్మిణి చ కర్మయః సబుద్ధిమాన్ మనుష్యేషు సయుక్త కృత్ కర్మకృత్. కర్మ యందు అకర్మను, అకర్మ యందు కర్మను భావించి బుద్ధిమంతుడైన వాడు సకల కర్మలను ఆచరిస్తూ కూడా కర్మలకు తాను కర్త కాడు అని గీతాచార్యుని బోధ. ఇది శ్రీ జనార్దనుడు ఆచరించగలిగిన కర్మయోగము. అతని సౌశీల్యమును చూచి ప్రేమాతిశయమున సదాచారాధి దేవత అయిన లక్ష్మియు, శాస్త్ర విచారమునకు సంతసించి జ్ఞానస్వరూపిణి అయిన సరస్వతియు, ఆత్మజ్ఞానమును చూచి తత్వశాస్త్రజ్ఞాని అయిన రూపిణి అయిన పార్వతీయు అట్టి యోగిని సేవించినారు లేక ఆయన యందు మూర్తీభవించినారు అనటంలో అతిశయోక్తి లేదు. ఆ స్థితిలో త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయ స్వామియు ఆయన యందు వసించి జ్ఞాన భాస్కరుడై ప్రకాశించుచు యజ్ఞాన తమస్సును నశింపచేయటంలో ఆశ్చర్యమేమున్నది? జ్ఞానయోగి త్రిమూర్తి స్వరూపుడుగాను త్రిమాతృ స్వరూపిగాను భాసిల్లెను. అటువంటి జ్ఞానయోగి అయిన జనార్దను చేరి సేవించి పరమజ్ఞానమును పొందిన వారిలో రామజనార్దనుడు, జనిజనార్దనుడు, ఏక జనార్దనుడు అనువారు ముఖ్యులు. వీరిలో ఏకనాథుడు ముఖ్యుడు. ఆయన చరిత్రము అద్భుత మహిమాన్వితము, పుణ్యప్రదమైనది. జనార్దన స్వామి వారి ఉపదేశాలు వారి అభంగముల ద్వారా తెలియవచ్చుచున్నవి. కొన్నింటిని ఇక్కడ తెలుసుకుందాము. జగము అశాశ్వతము. ఆధ్యాత్మిక మార్గములో పయనించి ఆత్మప్రాప్తిని పడయుటయే మానవ జన్మ లక్ష్యమై ఉండాలి. ప్రతి ఒక్కరిని ఆత్మను సాక్షాత్కరింపజేసుకున్నటకు అర్హత కలదు. కానీ సాధన ముఖ్యము. పరమేశ్వర ప్రాప్తికి నామస్మరణము, జపము, భక్తి మార్గము అన్నీ ఉత్తమ మార్గాలే. ఆనాడు పుండలీకుడు సాధించిన సాధన నామం సంకీర్తనమే. ఆ మార్గమున కూడా భగవద్ దర్శనం పొందవచ్చును. మహాత్ముల సాంగత్యము, సేవలు, వారికి వందనమునర్చుట ఇవన్నీ సాధనలే. జాతి భేదము లేక అన్న సంతర్పణము ఇవన్నీ చిత్తశుద్ధికి దోహదకారులు. చిత్తశుద్ధి ఏర్పడిన తీర్థయాత్రలు చెయ్యకున్నను భగవంతుడు సంతోషపడి నీవు ఎక్కడ ఉంటే అక్కడే ప్రత్యక్షమగును అని బోధించారు. ఆ ప్రదేశమే పుణ్యక్షేత్రమగును. శ్రీ జనార్దన స్వామి వారి యోగానుభవములు ఇట్లు వర్ణించారు. ఆకాశమంత పెద్ద చక్రములలో చిన్న చిన్న చక్రములు కనిపించును. అందు ముత్యాలు గుత్తులుగా పొదగబడినట్లు దర్శనమిచ్చును. పద్మరాగ ఛాయలో వెలుగులు దర్శనమిచ్చును. దీపములు లేకనే వెలుగులు మాత్రమే కనిపించును. ముత్యములు మణులు స్వయంగా ప్రకాశించినట్టు దర్శనమగును. తెల్లని నురుగు మరియు పండు వెన్నెల కనిపించును. ఖద్యోతములు, నక్షత్రములు, చంద్ర సూర్యులు క్రమక్రమంగా గోచరించును. హంస నిశ్చల ధ్యానమున నిల్చును. దాని కన్నులలోనికి సూటిగా చూడవలెను. ధ్యాన సంధ్యావస్థను వీడరాదు. సకల ఆత్మలకు అధీశ్వరుడు.
నిత్యుడైన పరమాత్మ ప్రకాశమును తనలో చూడగలరు. ఆ స్థితిలో ఆత్మయే పరమేశ్వరుడని తెలియబడును అని బోధించిరి. మంచు, ధూమము, సూర్యచంద్రులు, ఖగోళములలో విద్యుల్లతలు, స్ఫటికాదులు కనిపించుట బ్రహ్మ సాక్షాత్కారమునకు ముందు కలుగు దర్శనములు. తదుపరి పరమయోగి సిద్ధి కలుగును. ధ్యానం ప్రారంభం నుంచి దర్శనాల కొరకు ప్రయత్నించటం వెర్రితనం అని తెలిపెను. తొలుతగా సాధనాక్రమం ఆచరించి తీరవలెను. ఆ జనార్దన స్వామి శిష్యుల్లో ముఖ్యుడు ఏకనాథ స్వామి. వారి చరిత్ర అత్యంత పుణ్యప్రదము. పైఠాన్ పుణ్యభూమి. ప్రాచీన కాలంలో ప్రతిష్టానపురమును పేరు ప్రసిద్ధి చెందిన పట్టణము తర్వాతి కాలంలో పైఠాన్ నగరమైంది. ఆ పట్టణంలో సదాచార సంపన్నులైన బ్రాహ్మణ కుటుంబంలో వేదశాస్త్ర పురాణ ఇతిహాసములను పుక్కిటబట్టిన వేద పండితులలో శోభిల్లు పండిత పీఠము కూడా ఉండేది. బ్రాహ్మణ పరిషత్ ఏ తీర్మానం ఇచ్చినా రాజులు దానిని అమలు జరపవలసి ఉండేది. ఆ పట్టణంలోనే సంత్ జ్ఞానేశ్వరులు గేదెతో వేదం పలికించి పండితులందరకు జ్ఞానోదయం కలిగించారు. ఆ పట్టణంలో శుద్ధ శ్రోతీయ బ్రాహ్మణ వంశంలో క్రీస్తు శకం 1533వ సంవత్సరంలో ఏకనాథ్ జన్మించెను. ఆయన తల్లి రుక్మిణీబాయి, తండ్రి సూర్యనారాయణ, తాతగారు చక్రపాణి. వీరి వంశము భక్తి మార్గంలో ప్రసిద్ధి చెందింది. వీరి ముత్తాత ప్రసిద్ధ భక్త శిఖామణి పండరి భక్తుడు భానుదాసు. ఆయన తన భక్తి చేత పాండురంగుణ్ణి మెప్పించి గొప్ప ఇతిహాసము కలదు. ఆయన తన భక్తి చేత పాండురంగుణ్ణి మెప్పించిన గొప్ప ఇతిహాసం కలదు. భక్తి అను సాధనమునకు ఈయన పునాది రాయి అని అనవచ్చు. భక్తి అను సౌధమునకు ఈయన పునాది రాయి అని అనవచ్చును. మహాభక్త భానుదాస్. భానుదాస్ బాల్యం నుంచి భగవంతుని భక్తితో కీర్తిస్తూ పెద్దల సాంగత్యంతో భగవంతుడు పిలిస్తే పలుకుతాడని విన్నాడు. అయితే అలా ఎవరికైనా పలికాడా? అలా పలికించుకున్న వారిని తాను దర్శించాలని కోరుకునేవాడు. అందుకే ప్రతి పెద్ద మనిషిని మీకు భగవంతుడు కనిపించినాడా, మీరు పిలిస్తే ఎప్పుడైనా పలికినాడా, మీతో దేవుడు మాట్లాడినాడా అంటూ ప్రశ్నించేవాడు. ఇతడు ఏదో ఆకతాయంగా హేళనగా ఇలా ప్రశ్నిస్తున్నాడని వాళ్ళు పోరా పోరా, మాకు పలికితే నీకెందుకు, పలకపోతే మీకెందుకు, మా భక్తి ఏదో మేము చేసుకుంటున్నాము, నీవే సాధన చేసి పలికించుకో అనేసి వారి దారిన వారు పోయేవారు. భానుదాసుకు మనసులో ఆవేదన, తపన ఎక్కువైంది. పాఠశాలకు పోవటం, విద్యలు నేర్వటం దేనికి? ధనం సంపాదించేటందుకేనా? వేద పఠనం వల్ల కానీ, సంధ్యావందనాల వల్ల కానీ, కీర్తనల వల్ల కానీ భగవంతుని దర్శించగలగాని ఒక్కరూ చెప్పటం లేదు. అటువంటప్పుడు ఇవన్నీ వృథాయే కదా అనుకున్నాడు. ఊరి బయట ఉన్న దేవాలయానికి పోయి రామచంద్రుని పాదాలు పట్టుకుని, నీవు మాట్లాడతావా, మాట్లాడవా? మాట్లాడుకుంటే నా జన్మ వ్యర్థమే. నేను నీ పాదాల వద్ద ఇలాగే కూర్చుంటాను, అన్నము నీళ్లు ముట్టకుండా ఇలాగే ఉంటాను, అలాగే చనిపోతాను. అలా పోయినా పోనీ మన అనుకుంటే మాట్లాడకు, నీవలాగే ఉండు, నేను ఇలాగే ఉంటాను అంటూ భీష్మించుకొని కూర్చున్నాడు. అలాగే నీరసంతో నిద్రలోకి జారుకున్నాడు. 2 రోజులు గడిచాయి.
అది పాడుబడిన దేవాలయం కావున ఎవరూ రారు. మూడవ రోజు ఒక బ్రాహ్మణుడు భాను అంటూ తట్టి లేపారు. కళ్ళు తెరిచి చూశాడు భానుదాస్. ఆయన ముఖం వర్చస్సు దేదీప్యమానంగా ఉంది. తనకు పరిచయమైన వ్యక్తి కాదు. ఆయన చేతిలో పాయసం గిన్నె ఉంది. ఎవరైనా అడిగితే నీకు కావాల్సిన వాడినే, ఈ పాయసం తిను నాయన అంటే ఎవరు పంపారని అడిగాడు భానుదాస్. ఇంకెవరు, నీవు ఎవరిని సన్నిధిలో ఉన్నావో ఆ శ్రీరామచంద్రుడే అన్నాడు. ఏమిటి, నా మాట ఆయనకు వినిపించిందా? ఆయనే స్వయంగా పంపాడా నిన్ను? మరి నాతో ఆయన మాట్లాడవచ్చు కదా అంటూ ఆ పాయసం గిన్నె అందుకుని గటగటా త్రాగేశాడు. శ్రీరాముని వంక చూస్తుండగా సమాధి స్థితిలోనికి వెళ్ళిపోయాడు. చుట్టూ అంతా దివ్య తేజస్సు, బాహ్య ప్రపంచం ఉనికే లేదు. అలాంటి స్థితి నుంచి బయటకు వచ్చేసరికి 7 రోజులు పట్టింది. కన్నులు తెరిచి చూస్తే ఆ బ్రాహ్మణుడు మరలా దర్శనమిచ్చాడు. మహాత్మా, ఎన్ని రోజులయ్యింది? నాకేమైందో నాకే తెలియటం లేదు అన్నాడు. నాయనా, 7 రోజులయ్యింది. నీవు బ్రహ్మానందానుభూతిలో లీనమైనందున సమయం తెలియలేదు. ధన్యుడవైనావు. నీ తపస్సు ఫలించింది. శ్రీరాముని అనుగ్రహం సంపూర్ణంగా నీ యందు ఉన్నదని ఆశీర్వదించాడు. అంతలో అదృశ్యమైనాడు. అచ్చటి నుంచి బయటకొచ్చి ఈ ప్రపంచాన్ని చూస్తుంటే సర్వత్రా నారాయణుడే దర్శనమిస్తున్నాడు. ఏ విధమైన సందేహాలు సంశయాలు లేవు. ఇలా సర్వత్రా నిండి ఉన్న నారాయణుని ఏ విధంగా ఆరాధించాలి? పుష్పాలతోనా, నైవేద్యాలతోనా? కాదు కాదు. ఆకలిగొన్న నారాయణునికి అన్నం పెట్టాలి, దప్పిగున్న నారాయణునికి నీరివ్వాలి, అనాథ నారాయణుని ఆదరించాలి, గుడ్డివానికి చేయూతనివ్వాలి, రోగికి సేవలు చేయాలి. అది ఏ సరి అయిన నారాయణ సేవ అని అందరినీ నారాయణ అని పిలవటం ప్రారంభించాడు. తన పద్ధతిని తన భావాలను స్వీకరించి అనుసరించేవారు లేకపోయేవారు. ఆ చిన్న వయస్సులో తనను వ్యతిరేకించే వారి మధ్య, తన భావాలను విలువనీయని వారి మధ్య ఉండబుద్ధి కాక పండరి యాత్రకు బయలుదేరిన బృందం వెనకాలే అనుసరించాడు. ఆనందం అనుభవించాడు. ఆ విధంగా ప్రతి సంవత్సరం యాత్ర చేసేవాడు. ఒకసారి అలాగే పండరికి చేరుకున్న తర్వాత అక్కడి పరిస్థితులు ఈ విధంగా తెలియవచ్చాయి. ఒకనాడు శ్రీకృష్ణదేవరాయలు పండరీపురం దర్శనానికి వచ్చి పాండురంగని దర్శించి తన్మయుడైనాడు. ఈ రంగని నిత్యము ప్రభాత సమయంలో దర్శించని జన్మ ఎందులకని అనిపించింది. వెంటనే మంత్రిగారికి ఆజ్ఞాపించారు, దీన్ని విజయనగరం చేర్పించి దివ్యమైన మందిరంలో ప్రతిష్ఠించాలన్నాడు. ఇంకేముంది, రాజాజ్ఞను తలదాల్చకుంటే మన తలలే ఉండవని మంత్రులు భటులు రాజు చెప్పినట్లు చేశారు. పండరీపురం నుంచి విజయనగరం వరకు శాస్త్రోక్తంగా మంత్రోక్తంగా పాండురంగుని విగ్రహాన్ని తరలించుకుని పోయి అక్కడ దివ్యమైన భవ్యమైన మందిరంలో ప్రతిష్టాపన చేశారు. ఈ సంగతి అంతా పండరిలో ఉత్సవాల కొరకు చేరిన భజన బృందాలకు తెలియవచ్చింది. బృందాల వారందరూ పోయి అక్కడే రంగనికి మొరపెట్టుకుందాము, మన దేవునికి మనపై ప్రేమ లేక తరలిపోయాడా, ఏదైనా అపరాధ అపరాధము మన నుంచి జరిగిందా అనుకుంటూ అందరూ ఏడుస్తున్నారు. అప్పుడే విషయాన్ని విన్న భానుదాస్ భయపడి ఏడిస్తే ఏం లాభం లేదు, ధైర్యంగా ఉండండి, ఆలోచించి కార్యసాధన చెయ్యాలి అన్నాడు. నాయన, ఆ రోజు ఆ రాజు సామాన్యుడు కాడు, బలం కలవాడు, మరింత భక్తి గలవాడు. కాబట్టే మన రంగడు కూడా ప్రేమతో అక్కడ పూజలు నైవేద్యాలు అందుకుంటూ ఆనందంతో ఉన్నాడు అన్నారు పెద్దలు. కృష్ణదేవరాయలు రాజే ఆగును కాక మీరు అంతకన్నా ప్రేమ చూపిస్తే స్వామి మీ వద్దకే వస్తాడు. మీరిక్కడ భజనలు మానకుండా చేస్తూ ఉండండి. తొలి ఏకాదశిలోపు నేను వెళ్ళి రంగణ్ణి తీసుకుని వస్తాను అని వారిని ఊరడించి విజయనగరానికి చేరుకున్నాడు భానుదాస్. దేవాలయం ముందు నిల్చాడు. ఏమి రంగా, నిజంగా చెప్పు, నీ భక్తులకు దూరంగా ఎందుకొచ్చేశావు? నీకేమైనా అపరాధం చేశారా వారు? దీనుల రక్షించేందుకై కంకణం కట్టుకున్న నీవు రాజభోగాలెందుకు మరిగావు? ఈ వజ్రాల కిరీటాలు, రత్నాల హారాలు బీదభక్తులు ఇవ్వలేరని వచ్చావా? నీ వారందరినీ ఏడిపించి నీవు ఎలా ఆనందిస్తావయ్యా అంటూ రంగణ్ణి నిలదీసి అడిగాడు. పాండురంగుని లీల. పవ్వళింపు సేవ జరుగుతున్న సమయంలో భానుదాస్ గర్భగుడిలో ప్రవేశించాడు. సేవలు ముగించి పూజారి గర్భగుడి తాళం వేసి వెళ్ళిపోయాడు. రంగని కాళ్ళు పట్టుకుని, రంగా, నీకిక్కడ జైలు లాంటి ఈ గుడి సుఖాన్నిస్తుందా? హాయిగా పండరిపురంలో చంద్రభాగ తీరంలోని ఇసుక తిన్నెలపైన ఆడుకుంటే సుఖంగాని ఇదేం సుఖమయ్యా? నీకింత నిర్దయ తగదయ్యా. నీ భక్తులంతా నీవు అక్కడ లేవని కృంగి కృషించిపోతున్నారయ్యా అని ప్రార్థించాడు. పాండురంగుడు భానుదాసును కౌగలించుకున్నాడు. తన మెడలోని నవరత్న హారాన్ని భానుదాస్ మెడలో వేస్తూ, నాకు ఈ హారాలు ఇవి ఏమాత్రం తృప్తినియ్యవు, నా మనసంతా పండరిలోనే ఉంది అనగానే, అయితే ఇంకేం, పదా పోదాం పండరికి అన్నాడు భానుదాస్. ఆవురా, నేను చెప్పేది పూర్తిగా విను. కృష్ణదేవరాయలు రాజే కాదు, అతడు గొప్ప భక్తుడు కూడా. ఆహా, భక్తి పారవశ్యంతో అతడు తన్మయుడవుతాడు. ఆ స్థితి వర్ణింపరానిది. కానీ నీ భక్తి యొక్క పరాకాష్ఠ పరిపక్వతలను నా భక్తునికి రుచి చూపటం నా కర్తవ్యం. పరాభక్తిని తెలుసుకుని అతడు కూడా సాటిలేని భక్తుడవ్వాలి కదా, అందుకే నా ప్రయత్నం. నీవు వచ్చావుగా, ఇక తెలుపుతాను అంటూ కౌగలించుకున్నాడు. భానుదాస్ శ్రీ పాండురంగుని మాయతో దేవాలయం అరుగుపై నిద్రించాడు. మెలకువ కలిగేసరికి రాత్రి స్వామితో జరిగిన చర్చల పర్యవసానం గురించి యోచిస్తూ తుంగభద్రలో స్నానమాచరించి అభంగాలు పాడుకుంటూ గుడికి తిరిగి వస్తుండగా రాజభటులు వచ్చి పట్టుకున్నారు. ఏమిటంటే గుడిలోని పాండురంగుని మెడలో నవరత్నాల హారం లేదని పూజారి చెప్పటం, రాజుగారు ఆగ్రహించటం, ఇతని మెడలో ఆహారం సాక్షాత్కరించటం తెలిపారు. రాజుగారి దివ్య సన్నిధిలో నిలిపారు. దొంగ దొరికాడని చెప్పారు. రాజుగారు, ఏమయ్యా, వేషం చూస్తే సాధువులాగున్నావు, దొంగతనానికి ఎందుకు పాల్పడ్డావు అనగా, నేను దొంగలించలేదు అన్నాడు. మరి నీ మెడలోని హారం మాట ఏమిటి అని రాజు అడిగాడు. నిజంగా నాకేం తెలియదు అన్నాడు భానుదాస్. ఇతనికి కొరత కొయ్య సిద్ధం చేశారా లేదా అన్నాడు రాజుగారు. చేశామండి, అది కొయ్యలా కాకుండా మెత్తగా పట్టులాగా మారిపోయింది అన్నారు భటులు. రాజు, ఇదిగో దాసు, నీవు తప్పొప్పుకుంటే శిక్ష తప్పిస్తాను, లేకుంటే చూసుకో, కొరత వేస్తాము అన్నారు. మీ ఇష్టం వచ్చిన శిక్ష విధించండి, అయినా విధించేవాడు మీరు కాదు, ఆ రంగడు విధిస్తేనే శిక్ష, లేకుంటే అది రక్ష అన్నాడు. మాటలు చాలా నేర్చినావులే అంటూ కొరత కొయ్య వద్దకు తీసుకుపోగా నిజంగానే అది మెత్తగా ఉండేసరికి రాజు భానుదాసు వైపు చూస్తున్నాడు. ఆయన ఈ లోకంలో లేడు. రంగని ధ్యానంలో నిమగ్నమై ఉన్నాడు. రాజు ఉన్నపళంగా భానుదాస్ పాదాలపై పడి, భక్తాగ్రేసరా, నన్ను క్షమించండి, ఇది రంగని లీలయే కావచ్చును. ఇంత గొప్ప భక్తులు పండరినాథునికి గలరని విని ఉన్నాను, కానీ ఈనాడు దర్శించగలిగాను, ధన్యుడను. మీరు క్షమిస్తే కాని మీ పాదాలు విడవను అన్నాడు. సరే, క్షమించాను అనగానే ప్రాయశ్చిత్తం కూడా సూచించాలి తమరు అన్నాడు రాజు. అయితే ఈ హారం అంటుండగానే ఇది మీరు దొంగలించలేదని ఒప్పుకుంటున్నానన్నాడు రాజు. అలా కాదు, ఈ హారం నాకెందుకు, దీని తాలూకు విగ్రహాన్నిస్తే అదే 10,000, నీకు బహుశా అదే ప్రాయశ్చిత్తం అన్నాడు భానుదాస్. రాజుగారి కళ్ళు పూర్తిగా తెరుచుకున్నాయి. ఇది రంగని లీలయే కానీ వేరు కాదు. నా అజ్ఞానాంధకారాన్ని, నేనే భక్తుడన్న గర్వాన్ని పోగొట్టి నాకు జ్ఞానభిక్ష పెట్టించాడు మీ చేత. సరేగాని మహాత్మా, మీరు రంగని తీసుకెళ్లగలరా? మీకు సాధ్యమైతే అలాగే తీసుకెళ్ళండి అన్నాడు. అందరూ చూస్తుండగానే భానుదాస్ గర్భగుడిలోనికి ప్రవేశించి, రంగా రావయ్యా, పండరికి పోదాం, భక్తులంతా ఏకాదశి పూజలకై ఎదురు చూస్తూ ఉన్నారయ్యా అన్నాడు. పాండురంగుని విగ్రహం జానడు ఎత్తుగల చిన్న విగ్రహంగా మారిపోయింది. దాన్ని అమాంతం చేతిలో తీసుకున్నాడు. చొక్కా జేబులో వేసుకుని రాజావారు పోయి వస్తాం అంటూ అంటూ ఉంటే అవాక్కైపోయాడు కృష్ణదేవరాయలు. కొంచెం సేపటికి కోలుకొని, స్వామి ఆగండి అని అనేకమైన ధన కనక వస్తు వాహన సంపదలను ఇచ్చి రథారూఢులై వెళ్ళమని కోరాడు. కొందరు భటులను తోడుగా పంపినాడు. అలా వచ్చి ఆ స్వామిని పండరిపురంలో యథాస్థానంలో మరలా ప్రతిష్ఠించగానే యథారూపంతో విలసిల్లినాడు పాండురంగుడు. అటువంటి మహాభక్తుడైన భానుదాస్ పుత్రుడు చక్రపాణి, ఆయన కుమారుడు సూర్యనారాయణ, ఆయన భార్య రుక్మిణీబాయి. వారి గర్భం నందు మరలా పరమభక్త శిఖామణి అయిన ఏకనాథ్ మహారాజ్ వారు జన్మించారు. రామకృష్ణ హరి జై జై, పాండురంగ హరి జై జై.